శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఇంట్లో దీపారాధన ఎలా చేయాలి, ఏ నూనె దీపారాధన కోసం వాడాలి, ఏ నూనె దీపారాధన కోసం వాడినట్లయితే ఎటువంటి శుభ ఫలితాలని మనం పొందడం అనేటువంటిది జరుగుతుంది అనేటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. అయితే ఇంట్లో దీపారాధన ఎందుకు చెయ్యాలి అని అంటే, దీపం లక్ష్మీ స్వరూపం. అంటే ఏ ఇంట్లో అయితే చక్కగా రెండు ఒత్తులు వేసి నూనెతో దీపారాధన చేస్తారో వాళ్ళు ఆ ఇంట్లో మంచి లక్ష్మీకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు, అంటే మంచి ఐశ్వర్యవంతులు అవుతారు. అయితే ఈ దీపారాధన చేసేటప్పుడు మొట్టమొదటగా సర్వసాధారణంగా మనం ఉపయోగించేటువంటి నూనె స్వచ్ఛమైన నువ్వుల నూనెని ఉపయోగిస్తాం. అంటే కల్తీ లేనటువంటి స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెని గనక ఇంట్లో ప్రతిరోజు దీపారాధనకి గనక వినియోగించగలిగితే జ్యోతిష్శాస్త్రరీత్యా వాళ్ళ వాళ్ళ జాతక పరిస్థితుల రీత్యా ఇంట్లో ఉన్నటువంటి అందరి వ్యక్తుల యొక్క గ్రహ దోషాలన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. అయితే ఈ దీపారాధన చేసేటప్పుడు కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలని గుర్తుపెట్టుకోవాలి. మొట్టమొదట ఇంట్లో దేవతార్చన దగ్గర ఎక్కడైతే మనం దీపారాధన చేస్తున్నామో ఆ దేవతార్చనకి రెండు వైపులా రెండు కుందులను ఉంచి ఒక్కొక్క దాంట్లో రెండు ఒత్తులను వేసి దీపారాధన చేయాలి. అంటే కొంతమంది అనేటువంటి అంశం ఏంటంటే, కుండ ఒత్తి వేస్తాము, ఒక ఒత్తే వేస్తామని అంటారు. కానీ అది వీలైనంత వరకు సమంజసం కాదు. వీలైనంత వరకు, సాధ్యపడినంత వరకు ఇంట్లో రెండు ఒత్తులతో ఇటుపక్కన అటుపక్కన దేవతార్చనకి రెండు పక్కల రెండు దీపారాధన కుందుల నుంచి వాటిల్లో దీపారాధన చేయాలి. ఒకవేళ కుందులు లేకపోయినా రెండు మట్టి ప్రమిదలను తీసుకుని ఇటు రెండు మట్టి ప్రమిదలు అటు రెండు మట్టి ప్రమిదలు తీసుకుని ఒక్కొక్క దాంట్లో రెండు ఒత్తుల చొప్పున వేసి దీపారాధన చెయ్యాలి. ఇలా సశాస్త్రీయంగా చేసేటువంటి దీపారాధనే మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే ఈ దీపారాధన కూడా ఎలా చేయాలంటే, డైరెక్ట్గా అగ్గిపుల్లతో దీపారాధనని వెలిగించరాదు. ముందు అగరవత్తితో వెలిగించి అగరవత్తితో దీపారాధన అనేటువంటిది చెయ్యాలి. ఇలా చేయటం అనేటువంటిది మంచి సత్ఫలితాలను ఇస్తుంది. ఇలా చేస్తూ దీపారాధన మంత్రాన్ని చదువుకోవాలి. ఒకవేళ ఆ మంత్రం రాకపోయినట్లయితే కనీసం దీపలక్ష్మి అని భావించి, దీపాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావించి దీపలక్ష్మీ దేవతాభ్యో నమః అని ఒక్కసారి అనుకుని దీపారాధన చేసేటట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా కొలువు ఉంటుంది. అయితే ఈ దీపారాధన చేసేటప్పుడు మనం సర్వసాధారణంగా వాడేటువంటిది నువ్వుల నూనె అని చెప్పుకున్నాం. ఆ తర్వాత కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో మంచి కొన్ని కోరికలతో, అంటే ఒక కామ్యంతో, నాకు ఈ కోరిక తీరాలి, నేను ఈ కోరిక కోరుకుంటున్నాను, మా అబ్బాయికి వివాహం జరగాలనుకుంటున్నాను, లేదా మా అమ్మాయికి మంచి సంబంధం కుదరాలనుకుంటున్నాను, లేదా నేను వ్యాపారంలో గొప్ప అభివృద్ధిని సాధించాలనుకుంటున్నాను, ఇట్లా ఒక ప్రత్యేకమైన కోరిక ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే ఆవు నేతితో ఒక 40 రోజుల పాటు దీపారాధన చేయగలిగితే వాళ్ళు అనుకున్న కోరికలు దాదాపుగా 40 రోజుల లోపల తీరే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంతేకాకుండా ఇక మనం వాడేటువంటి రెండు విషయాల్లో ముఖ్యంగా ఇవి రెండే ఉంటాయి. నువ్వుల నూనెతో దీపారాధన, అలాగే ప్రత్యేకంగా కోరికలు కోరుకునేటప్పుడు ఆవు నేతితో దీపారాధన. ఇవి రెండు గనక చేసేటట్లయితే సర్వసహా శ్రేష్టమైనటువంటి విషయాలు. వీటి వల్ల లక్ష్మీదేవి అనేటువంటిది ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.